అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel. Kondapeta Shri Vasavi ఆలయం ఎదురుగా ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని పునర్నిర్మాణం నే నేపథ్యంలో పడగొట్టిన విషయం తెలిసిందే. ఆ మధ్యకాలంలోనే ఇటీవలే రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన రెడ్డి దంపతులు ఇక్కడ ఆలయ పునర్నిర్మాణానికి సంబంధించి ఘనంగా సంప్రదాయబద్ధంగా పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తే ఆలయ పునర్నిర్మాణ పనులు చకచక కొనసాగుతున్నట్లు తెలుస్తోంది.